ఆనంద బాష్పాలు, కేరింతలు, కౌగిలింతలు, చప్పట్లు, కన్నీళ్లు ఇవి హమాస్ విడుదల చేసిన బందీలు తిరిగి తమ ప్రియమైన వారిని కలుసుకోగానే కనిపించిన భావోద్వేగ దృశ్యాలు. దాదాపు ఏడాదిన్నర తర్వాత హమాస్ చెర నుంచి విడుదలవుతున్న బందీలు తమ కుటుంబాలను కలుసుకుంటున్నారు. ఇన్ని రోజులు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బతికిన వారు తిరిగి తమ కుటుంబాలను చూడగానే భావోద్వేగానికి గురవుతున్నారు.
దాదాపు 15 నెలలుగా హమాస్ చెరలో బిక్కుబిక్కుమంటూ ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బతికిన బందీలు తమ కుటుంబాలను తిరిగి కలుసుకుంటున్నారు. కాల్పుల విరమణ ఒప్పందంలో భాగంగా హమాస్ తమ వద్ద ఉన్న బందీలను విడుదల చేస్తోంది. ఎప్పటికైనా తమ వారిని చూడమా అనే చిన్న ఆశతో ఎదురుచూసిన బందీలు ఎట్టకేలకు తమ ప్రియమైన వారిని కలుసుకుంటున్నారు. బందీలను చూసిన వారి బంధువులు, కుటుంబ సభ్యులు భావోద్వేగానికి గురయ్యారు. అసలు తమ వారు బతికే ఉంటారా అనే ఆశలు లేని రోజుల నుంచి ఎదురుచూస్తున్న కుటుంబ సభ్యులు తమ వారిని చూడగానే కన్నీరు మున్నీరు అవుతున్నారు. తమ ప్రియమైన వారిని మనసారా హత్తుకొని భావోద్వేగానికి గురవుతున్నారు. కొంతమంది తమ వారికి చప్పట్లు, కేరింతలతో ఘన స్వాగతం పలుకుతున్నారు. దేవుడు తమ మొరను ఆలకించాడని సంతోషం వ్యక్తం చేస్తున్నారు. కుటుంబ సభ్యుల ఆనందాలు, వారి కేరింతలతో పండుగ వాతావరణం నెలకొంది. తమ సొంత వారిని చూడగానే తమ ప్రాణాలు తిరిగి వచ్చినట్లు ఉందని బందీలు చెబుతున్నారు. ఇన్నాళ్లు తమ వారి మీద ఆశతోనే తాము బతికున్నట్లు తెలిపారు. విడుదలకు సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు చెప్పారు. మిగిలిన బందీలను కూడా వీలైనంత త్వరగా విడుదల చేయాలని ఆకాంక్షించారు. గత నెల 19న మొదలైన 6 వారాల కాల్పుల విరమణ ఒప్పందంలో భాగంగా శనివారం మరో ముగ్గురు ఇజ్రాయిల్ బందీలను హమాస్ విడుదల చేసింది. గాజాపట్టీలోని కాన్ యూనిస్ నగరంలోని ఓ వేదిక వద్ద రెడ్ క్రాస్ బృందానికి బందీలను అప్పగించింది. ఇప్పటి వరకు హమాస్ 24 మంది బందీలను విడిచిపెట్టింది. ఇందుకు బదులుగా 1000 మందికి పైగా పాలస్తీనా ఖైదీలను ఇజ్రాయిల్ విడిచిపెట్టింది. ఇంకా మరో 73 మంది బందీలు హమాస్ చెరలోనే ఉన్నారు.